హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఎన్టీఆర్ నగర్ పరిధిలో ఒక హౌసు, కొత్త హౌసు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ హౌసు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. ఈశాన్య కార్నర్లో 2 ట్యాప్ పాయింట్స్, బోర్ పాయింట్ కూడా వేసి ఉన్నారు. ఈ యొక్క ఇంటి యొక్క మెట్లండి ఇవి. వాల్ టైల్స్ కూడా పార్కింగ్ ఏరియాలో కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారండి. వుడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వాళ్ళ యొక్క టైల్స్ అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా విశాలంగా ఉంటుంది. 2 అడుగుల వరకు వదులున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. మీరు గమనించవచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ కూడా ఉంది. Master bedroom, child bedroom, dining area, kitchen area అంతా కూడా ఉన్నాయండి. చాలా విశాలంగా ఉంటుంది హౌస్ కూడా. టౌన్ సరౌండింగ్స్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇదంతా కూడా టీవీ యూనిట్ అండి. చూడండి, the dining ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేసేస్తున్నారు. ఫినిషింగ్ బాగా వచ్చిందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ హౌసెస్కి. ఇది పూజా ఏరియా అండి, పూజా రూము. పక్కనే కూడా కిచెన్ ఏరియా కూడా ఉంది. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఒక 1 వీక్ 10 డేస్లో కూడా ఓవరాల్గా ఫినిషింగ్ హౌస్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియా నుంచి టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 21 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 19 అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికి వెళ్తా. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకొని బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. పైన పక్కనే కూడా చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 65 లక్షలు చెప్తున్నారండి. వుడ్ వర్క్, సీలింగ్ కంప్లీట్ చేసి ఇస్తారు. కొత్త హౌస్ అండి. నియర్ బై నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉంటుందండి ఇది.
ఇదంతా కూడా మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చామండి. హాల్ ఏరియాలో నుంచి ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్, సీలింగ్ కంప్లీట్ చేసి ఉన్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ 9494799882 అండి. ఇప్పుడంతా కూడా హాల్ ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.